మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. సో మనం లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు ఈ గ్రంథం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్న మనం ఈ గ్రంథాన్ని ఎలా వినాలి? ప్రతి సోమవారం ఒకే టైం టైంలో ఒకే చోట కూర్చొని ప్రతి పదం వెనక ఉన్న భావాన్ని మన లోపల ఇంకిపోయేటట్టు శ్రద్ధగా వినాలి. అప్పుడే ఈ గ్రంథం యొక్క సారం మనకు అర్థమై మనం మన జీవితాన్ని చక్కగా మార్చుకోగలుగుతాము, చక్కగా జీవించగలుగుతాము. అయితే ముందుగా ఈ ఈరోజు మనం ఈ గ్రంథంలోని మొదటి పాఠం ప్రాణశక్తి, దీని గురించి చూద్దాం. ప్రాణం మనందరికీ ఉండేది ప్రాణం అని అనుకుంటూ ఉంటాం కదా. సో ఆ ప్రాణానికి ఆ శక్తి ఎట్లా వస్తుంది, ఆ ప్రాణశక్తి ఏమిటి అన్నది చూద్దాం. పూర్ణాత్మ గురించి, అతీంద్రియ శక్తుల గురించి తెలుసుకోవాలని ప్రయత్నించే ముందు మనం మొట్టమొదటిగా మానవుని నైజం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది కదా. మానవుని నైజం అంటే మానవుని ప్రకృతి అంటే అది పురుషుడికి స్త్రీకి కూడా సమానంగానే అని అర్థం చెప్పుకోవాలి. నిజానికి పురుషుడి కన్నా స్త్రీలకే ఎక్కువ కాంతివంతమైన తేజస్శరీరం ఉంటుంది. వాళ్ళు ఆధ్యాత్మిక తత్వాన్ని కూడా పురుషుడి కన్నా మెరుగ్గానే గ్రహించగలిగే నేర్పుని కలిగి ఉంటారు. ఈ విధంగా స్త్రీలు పురుషుల కన్నా ఆధిక్యాన్ని కలిగి ఉన్నప్పటికీ ఇద్దరూ సమానులేనని ముందుగా మనం నిర్ధారించి చెప్పుకొని ఆ తరువాత ఈ ప్రకృతి మర్మాల గురించి, అతీంద్రియ శక్తుల గురించి మాట్లాడుకుందాం. సృష్టిలో నిజానికి మొత్తం ఉన్నదంతా కూడా శక్తి, ప్రాణమే కదా, energy నే కదా ప్రతిదీ కూడా. మనం మామూలుగా చనిపోయింది అని అనుకునే ఆ కళేబరంలో, ఆ శవంలో కూడా, ఆ బాడీలో కూడా ప్రాణశక్తి ఉంటుంది. ఎలా అంటారా? అలా ఏదైనా జంతువు చనిపోయినప్పుడు అది డీకంపోజ్ అయిపోవడానికి దానికి ఫుల్ పురుగులు వచ్చేస్తాయి కదా. సో ఆ పురుగులు అక్కడే ఆ శరీరంలోనే పుడుతున్నాయి కదా. సో అంటే అక్కడ ప్రాణశక్తి ఉన్నట్టే కదా. అంటే మామూలుగా చనిపోయింది అని అనుకునే కళేబరంలో కూడా ప్రాణశక్తి అనేది ఉంటుంది.
నిస్తేజంగా, నిశ్చలంగా ఉన్నది కనుకే అది మరణించింది, ఆ జీవి మరణించింది అని మనం చెప్పుకుంటాం. మామూలు మాటల్లో నిజానికి ఆ శిథిలమవుతున్న శరీరంలో నుంచి మరో కొత్త ప్రాణి రూపుదిద్దుకోవడం ప్రారంభిస్తుంది కదా. సో ఈ సృష్టి మొత్తం అనంతమైన నిరంతర చైతన్యంతో నిండి ఉంది కదా. సో అచలం, జడం అంటే కదలకుండా ఉంది అనని మన అని మనం అనుకునే పదార్థాల్లో అణువుల్లో ఎల్లప్పుడూ భ్రమణం కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఒక సోఫా తీసుకున్నాం అనుకోండి, అది అచలం కదా, కదలకుండా ఉండేదే కదా, జడ పదార్థమే కదా, సాలిడ్గా అలా ఉంటుంది కదా. అది మనం సాలిడ్, ఇది కదలదు అని అనుకుంటాం. కానీ ఆ సాలిడ్గా ఆ గట్టితనం ఎలా వస్తుంది? అక్కడ అనేకమైన అణువుల సముదాయమే కదా ఇది. సో ప్రతి అణువులో కూడా ఈ కదలిక అనేది ఉండి తీరుతుంది కదా. ఆ అణువుల కలయికే ఆ సోఫా, అవునా? అంటే కదలదు, జడం, అచలం అని అనుకున్న ఆ సోఫాలో ఉన్న అణువులు ఎల్లప్పుడూ కదులుతూనే ఉంటాయి. ఈ గ్రంథం పదార్థ విజ్ఞాన శాస్త్రం గురించి, రసాయన శాస్త్రం గురించి కాదు. అందుకే స్థూలంగా అణువులు అనే పదాన్ని మనం ఉపయోగిద్దాం. అనవసరంగా అణువుల్లో ఉండే పరమాణువులు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు లాంటి పదాలను ఉపయోగించకుండా జగత్తు అనే చిత్రం స్తబ్దంగా కనిపించినా నిరంతర భ్రమణమే, నిరంతరం అది కదులుతూనే ఉంటుంది, ఇదే దాని అసలు స్వరూపం అని మనం గుర్తుంచుకోవాలి. సో అణువులు లోపల పరమాణువులు, ఆ పరమాణువుల్లో న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు, ఇవి న్యూక్లియస్ సెంటర్లో ఉంటుంది. ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు దాని చుట్టూతో తిరుగుతూ ఉంటాయి. ఇది కదా స్ట్రక్చర్. సో ఇవి ఎప్పుడు మనకి జగత్తు అంత స్తబ్దంగా కదలకుండా అట్లా ఉంది అని అనిపిస్తూ ఉన్నా కూడా, అలా కనిపిస్తున్నప్పటికీ కూడా ఆ ప్రతి దానిలో ఉండే ఆ అణువుల్లో కదలిక అనేది ఉండి తీరుతుంది. అర్థమైంది కదా? ఒక్కసారి కావాలంటే ఇప్పుడు వరకు చెప్పుకున్నది ఒక్కసారి వీడియో పాజ్ చేసి రివైండ్ చేసుకోండి.
మనం అణువుల గురించి, పరమాణువుల గురించి కూడా కొంత చర్చించుకుంటే మంచిదేమో. ఎందుకు అంటే పదార్థ విజ్ఞాన శాస్త్రం గురించి మనకేమీ తెలియదనుకుని కొంతమంది మేధావులు మనకు తెలిసిన విషయాల గురించి మళ్ళీ మళ్ళీ రాసి మనకే బోధించే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ జిజ్ఞాసని కూడా గుర్తిస్తూ రాంపా ఏమంటారు అంటే, ఆ మాటలను వాళ్ళు మనకి చెప్పాలనుకునే మాటలను మనమే ఒకసారి చెప్పుకుంటే వాళ్ళకి కూడా తృప్తిగా ఉంటుంది కదా అని ఆయన ఏం చెప్తున్నారు? అణువులు అంటే ఓ పదార్థపు లక్షణాలని కోల్పోని అతి చిన్న తునకలన్నమాట. ఇప్పుడు మన చెయ్యి ఉంది, మన చెయ్యి కూడా అణువుల సముదాయమే. కానీ ఆ అణువు, మన చేతిలో ఉన్న అణువుల యొక్క లక్షణం ఏంటి? అది చేతిగా ఫామ్ అవ్వడం. మన భుజము, మోచెయ్యి, రిస్ట్, ఫింగర్స్, అరచెయ్యి, ఇట్లా ఈ ఫామ్ అంటే దాని యొక్క లక్షణాన్ని కోల్పోకుండా ఉండే అతి చిన్న తునకలన్నమాట. సో ఇవి అణువులు. ఇవి ఎంత చిన్నవి అంటే వీటిని మనము కంటితో చూడాలనుకుంటే మాత్రం వీలు పడదు. ఎలక్ట్రాన్ మైక్రోస్కోపులనైనా ఉపయోగించాలి, లేకపోతే దివ్య దృష్టిని సమకూర్చుకున్న యోగులను అడిగైనా ఈ అణువులు అనేవి ఎంత చిన్నవో తెలుసుకోవాలి అంటారు రాంప. అణువులని నిశితంగా పరీక్షిస్తే అణువులు చిన్నవైనా కూడా అవి ఇంకా చిన్నవైన కొన్ని పరమాణువుల సముదాయంతో ఏర్పడి ఉన్నాయని సత్యం గోచరిస్తుంది కదా. సో ఒక అణువులో మళ్ళీ ఏముంటాయి? కొన్ని పరమాణువులుంటాయి. సో ఒక పరమాణువు చూడటానికి ఓ చిన్న సైజు సూర్య కుటుంబంలాగా ఉంటుందన్నమాట. ఆ పరమాణువు మధ్యలో ఉన్న భాగం సూర్యుడిలాగా ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న పిక్చర్ చూస్తే అర్థమవుతుంది. ఆ పరమాణువు మధ్యలో ఉన్న భాగం సూర్యుడిలాగా, ఆ మధ్య భాగం చుట్టూ కొంత దూరంలో ప్రదక్షిణ చేస్తున్న ఎలక్ట్రాన్లు భూమి, శుక్రుడు, అంగారకుడు లాంటి గ్రహాలలాగా మనకి కనిపిస్తున్నాయి కదా. ఓ సూర్య కుటుంబంలో ఖాళీ స్థలమే ఎక్కువగా ఉంటుందని మనకి తెలుసు. అలాగే ఓ అణువు లోపల కూడా చాలా భాగం ఖాళీ స్థలమే. అలాగే ఇప్పుడు ఇంకొక పిక్చర్ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. మొదటిది మన మూలకాల కుటుంబంలోని ముఖ్యమైన ఒక కార్బన్, కార్బన్ అణువు యొక్క ఫిగర్ అన్నమాట.
సో రెండవది మన సూర్య కుటుంబం, దాని యొక్క బొమ్మ. సో మొదటి ఫిగర్లో కనిపించే కార్బన్ అణువులతోనే మన విశ్వం మొత్తం ఏర్పడింది. ప్రతి పదార్థంలోనూ మధ్యలో ఉండే న్యూక్లియస్ చుట్టూ విభిన్న సంఖ్యలో ఎలక్ట్రాన్లు గిర్రున తిరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, కార్బన్ అణువులో ఆరు ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అదే ఇంకొక మనం కెమికల్ తీసుకున్నాం అనుకోండి, యురేనియం తీసుకుంటే ఆ అణువులో నైంటీ టూ ఎలక్ట్రాన్లు ఆ న్యూక్లియస్ చుట్టూతా పరిగెడుతూ ఉంటాయన్నమాట. ఇక ఈ న్యూక్లియస్లోని ప్రోటాన్లు, న్యూట్రాన్లు గురించి ఎక్కువగా చుట్టూ దూరంగా భయభక్తులతో ప్రదక్షిణలు చేస్తున్న ఎలక్ట్రాన్ల గురించి మనం మాట్లాడడం తగ్గించేసి మామూలుగా ఈ ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూక్లియస్, పరమాణువులు అన్న పదాలను వదిలేసి మామూలుగా సింపుల్గా అణువులు అని చెప్పుకుందాం. అయితే ఇప్పుడైతే మీకు అర్థమైంది కదా, ఈ అణువులు అంటే ఆ అందులో పరమాణువులుంటాయి. ఆ పరమాణువులో ఒక్కొక్క పరమాణువులో ఒక న్యూక్లియస్ ఉంటుంది. దాని చుట్టూతా ఎలక్ట్రాన్లు తిరుగుతూ ఉంటాయి. ఆ న్యూక్లియస్లో న్యూట్రాన్లు, ప్రోటాన్లు ఉంటాయి. సో మన సోలార్ సిస్టమ్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఈ పరమాణువు యొక్క స్ట్రక్చర్ ఉంటుంది. సో ఎలా అయితే సోలార్ సిస్టంలో ఉన్న ప్లానెట్స్, సన్ అన్నీ ఎలా అయితే ప్రతిక్షణం తిరుగుతూ ఉంటాయో ఆగకుండా, అదేవిధంగా ఈ న్యూక్లియస్ చుట్టూతా ఉన్న ఎలక్ట్రాన్లు కూడా తిరుగుతూనే ఉంటాయి. సో ఇవన్నీ కలిపి మనకి ఒక పరమాణువు అంటాం. అలా కొన్ని పరమాణువులు కలిగి కలిస్తే ఒక అణువు. అలా కొన్ని అణువులు కలిస్తే మనకది ఒక పదార్థంలాగా కనిపిస్తుంది. ఒక సోఫాలాగా, ఒక కుర్చీలాగా, ఒక ఫ్యాన్ లాగా, ఒక తలుపులాగా, మన చెయ్యిలాగా, ఒక మానవ శరీరంలాగా అన్నమాట. సో ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా ఒక శక్తితో కూడినదే. అది కదలటం లేదు అని మనకు అనిపించినా కూడా దానిలో ఉన్న అణువుల్లో శక్తి ఉంటుంది. అంటే ఆ శక్తి ఎలా వస్తుంది అన్నది ఇప్పుడు అర్థమైంది కదా మీకు. సో మానవుడు కూడా అనేకమైన అణువుల సముదాయమే. చూడటానికి ఒక ఘన పదార్థంలాగా, విగ్రహంలాగా మనం కనిపిస్తున్నాం. మన ఎముకల గూటిలో నుంచి, కడుపు మీద కండరాల్లో నుంచి ఓ వేలుని ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళేలా చేసేందుకు మనం ప్రయత్నిస్తే అదంత సులభమైన పని కాదని మనకు అర్థమవుతుంది. మనం మనుషులం కనుక మన వాళ్ళకి మన శరీరం ఓ ఘన పదార్థంలాగా కనిపిస్తూ ఉంటుంది.
కానీ నిజానికి ఇది మన మీద రుద్దబడిన ఒక భ్రమ మాత్రమే. మన శరీరాన్ని అత్యంత సూక్ష్మమైన ఓ క్రిమి తగినంత దూరంలో నిలబడి చూస్తూ ఉంది అని ఊహించుకోండి. అప్పుడు ఆ క్రిమికి మన శరీరం ఎలా కనిపిస్తుందో తెలుసా? అనేక గ్రహాల సముదాయంలాగా, ఓ విశ్వకాయంగా, అనేక నదుల సంగమంలాగా, అనేక సూర్యుళ్ళు, నక్షత్రాలు కుప్పల్లాగా, మబ్బుల్లాగా, జలపాతాల్లాగా కనిపిస్తుంది. మన ఎముకలు ఉన్న చోట్లల్లో గుత్తులు గుత్తులుగాను, మాంసం ఉన్న చోట్లలో కాస్త చెల్లా చెదురు మబ్బుల్లాగాను మన శరీరం ఆ సూక్ష్మజీవికి కనిపిస్తుంది. నక్షత్రాలు స్పష్టంగా కనిపిస్తున్న ఓ రాత్రివేళ ఓ పెద్ద కొండ మీద మనం నిలబడి ఆకాశం వంక చూస్తూ ఉన్నామనుకోండి, సిటీలోని దీపాల కాంతి ఆకాశంలోని పొగమంచు తెరల మీద పరావర్తనం చెంది ఆకాశంలోని నక్షత్రాలు కనిపించకుండా పోయే పరిస్థితి లేదనుకోండి. సో ఆకాశంలో దూరం దూరంగా విసిరివేయబడినట్లు ఉండే నక్షత్రాలు తోరణాలుగా, గుంపులుగా మన కళ్ళ ముందు నెమ్మదిగా కదులుతూ మనకి కనిపిస్తాయి కదా. అనేక విశ్వాలు మన కళ్ళ ముందు మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ ఉంటే ఆ కనిపించే రోదసి వైశాల్యాన్ని మనం గమనించకుండా ఉండలేం కదా. ఎంత ఉంటుంది ఈ ఆకాశం, దీనికి బిగినింగ్ ఎండ్ అసలు ఎక్కడ లేవే అని అనుకుంటూ ఉంటాం కదా. సో నక్షత్రాలు, ప్రపంచాలు, గ్రహాలు ఇవన్నీ కూడా అణువులేగా. ఇందాక మనం అనుకున్నాం కదా సూక్ష్మజీవికి మన శరీరం ఎలా కనిపిస్తుంది అని. మన శరీరం కనిపించే ఆ సూక్ష్మజీవికి మన శరీరం కనిపించే విధంగానే మనకు ఈ రాత్రి ఈ ఆకాశ చిత్రం కనిపిస్తుంది అని అనిపించటం లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న వాటన్నిటి గురించి ఒక్కసారి ఆలోచించండి. ఆ శక్తి ఏమిటి? కదలకుండా ఉండే దానిలో శక్తి ఉంటుందా? కదలకుండా ఉండేటట్టు కనిపించే దానిలో, వస్తువులో కూడా ఎన్నో కదలికలు ఉంటాయా? ఆ అణువుల్లో పరమాణువులా? ఆ పరమాణువులు ఒక్కొక్క పరమాణువులో ఒక న్యూక్లియస్, దాని చుట్టూతా ఎలక్ట్రాన్లు, ఆ న్యూక్లియస్లో ప్రోటాన్ అండ్ న్యూట్రాన్లు. సో ఇంకా ఒక్కసారి ఊహించుకోండి, మన శరీరం ఎన్ని కోట్ల కణాలతో, అణువులతో ఫామ్ అయింది. సో ప్రతి అణువులో ఎన్ని పరమాణువులు ఉన్నాయి? ఆ పరమాణువుల్లో ఈ సోలార్ సిస్టమ్ లాగా అసలు ఎన్ని తిరుగుతూ ఉన్నాయి? ఒక్కసారి ఊహించుకోండి.
మనం రాత్రిపూట చూసే ఆ ఆకాశంలో ఆ నక్షత్రాలు, అనంతమైన ఆ విశ్వం ఆ అణువుల సముదాయమేనా? మనకు కనిపించే ప్రతిదీ కూడా అణువుల సముదాయమేగా. మనకి కనిపించనిది కూడా అణువులతో నిండి ఉంది కదా. అది ఎంత విశ్వ చైతన్యమే కదా. ఒక్కసారి ఈ అద్భుతాన్ని కళ్ళు మూసుకొని ఈ అద్భుతం గురించి ఆలోచించండి. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.